దీపావళి పండుగను పురస్కరించుకుని రాజమండ్రి నగరపాలక సంస్థ పరిధిలో మొత్తం 141, రూరల్ పరిధిలో 116 దీపావళి షాపుల ఏర్పాటుకు తాత్కాలిక లైసెన్సులు జారీ చేయడం జరిగిందని రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్. కృష్ణనాయక్ తెలిపారు. ఆర్ట్స్ కళాశాల, సుబ్రహ్మణ్యం మైదానం, క్వారీ మార్కెట్, విఎల్పురం జంక్షన్ పరిధిలో షాపులు ఏర్పాటు చేసుకునేందుకు అనుమతులు ఇచ్చినట్లు తెలిపారు. అలాగే 9 రూరల్ మండలాల్లో ఇప్పటి వరకు 116 లైసెన్సులు జారీ చేశామని వివరించారు. కృష్ణనాయక్ మాట్లాడుతూ లైసెన్సు పొందిన వారు తప్పనిసరిగా భద్రతా చర్యలను అమలు చేయాలని, ప్రతి షాపు అగ్ని ప్రమాద నిరోధక పరికరాలతో సిద్ధంగా ఉంచాలన్నారు. ప్రతి ప్రాంగణంలో dry chemical powder, fire extinguisher, 4 ఇసుక బస్తాలు, 200 లీటర్ల నీరు కలిగిన డ్రమ్ములు, 9 లీటర్ల నీటి టైపు ఎక్స్టింగ్విషర్, అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించేందుకు తగినంత నీరు తప్పనిసరిగా ఉంచాలని ఆదేశించారు. లైసెన్స్ బదిలీ చేయరాదని, లైసెన్స్ షరతులను ఉల్లంఘించినట్లయితే ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా రద్దు చేయబడుతుందని హెచ్చరించారు.
రాజమండ్రి డివిజన్లో ఈ దీపావళికి ఫైర్ క్రాకర్స్ లైసెన్సులు, టెంపరరీ లైసెన్సులు 141 రాజమండ్రి మున్సిపాలిటీ పరిధిలో ఇవ్వడం జరిగినది. అందులో main areas municipal stadium, arts college, Subrahmanyam Maidan, quarry market and VL Puram junction. Total 141 shops ఇచ్చాము. అలాగే రూరల్ 9 మండల్స్లో, నా డివిజన్ పరిధిలో 9 మండల్స్లో సుమారు 116 షాపులకి ఇప్పటి వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ సేఫ్టీ ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అందులో ప్రతి షాప్కి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఏవైతే ఎక్స్పైరీ కాకుండా ఉండేటివో అవి పెట్టాలి. విత్ డ్రై కెమికల్ పౌడర్ ఉండే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టాలని సూచించాము. రెండవది శాండ్ బకెట్స్ పెట్టాలి. ఈచ్ షాప్కి 4 బకెట్స్ పెట్టాలి. శాండ్ అనేది అక్కడ సఫిషియంట్ క్వాంటిటీ అనేది అవైలబుల్లో ఉండాలి. అలాగే 200 లీటర్స్ డ్రమ్స్ అనేటివి ఖచ్చితంగా పెట్టాలి. ప్రతి షాప్కి ఒక డ్రమ్ వాటర్ అనేది ఖచ్చితంగా పెట్టుండాలి. అలాగే చాలామంది డెకరేషన్ పర్పస్ కోసం సైడ్ వాల్స్, క్లాత్స్ వాడుతున్నారు. అవి అస్సలు వాడకూడదని మేము ప్రతి ఒక్కరికి డైరెక్షన్ ఇచ్చాము.